Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. గుడ్ మార్నింగ్ అందరికీ. అందరు ఏం చేస్తున్నారు? బ్రేక్ఫాస్ట్లు అయిపోయా? మీరు టీలు కాఫీలు అయిపోయా? మాదైతే బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఈరోజు రాగి జావ అనమాట. అలాగే వర్క్స్ అయితే ఇంకా అవ్వలేదు, కొన్ని అయినాయి. చాలా చల్లగా ఉంది వాతావరణం. మీరు అందరు ఎలా ఉన్నారు? మా వీడియోస్ మీకు ఎలా అనిపిస్తున్నాయి? ప్లీజ్ కామెంట్ చేయండి. లాంగ్ వీడియోస్ని కూడా సపోర్ట్ చేయండి. దీపు గుడ్ మార్నింగ్. గట్ గట్టిగా ఏ నోరు వస్తలేదేంటి? బ్రష్ చేసేసుకున్నాడు మా వాడు. దీపు స్నానం కూడా చేసేసాడు, ఫ్రెష్ అయిపోయాడు అనమాట. దీపు ఫ్రెష్ అయ్యావా? ఏంటిది ఇప్పుడు? చాయ్ తాగావా? చాయ్ అయితే ఒకసారి తాగేసాడండి బ్రష్ చేశాక. ఇక స్నానం చేసేసాడు, రెడీ అయిపోయాడు సారు. ఇంక ఇప్పుడైతే ఇక జావ తాగుతాడు అనమాట. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి రాగి జావ తాగేసే దీపు టిఫిన్. ఓకేనా? ఓకేనా? మా వాడి బ్లా బ్యాగ్ గోల మళ్ళీ అయితే స్టార్ట్ అయ్యిందండి. మా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీపు వీడియోస్ని సపోర్ట్ చేయండి. బాయ్ చెప్పినాను. బాయ్.